Hi friends, welcome to S L V crazy vlogs. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జనాలు తిరుమలలో ఎక్కడ ఎలాగున్నారు. లోకల్ వాళ్ళు అయితే రావద్దండి తిరుమలకి, దర్శనానికి కూడా చాలా ఇబ్బంది. టోకెన్ ఉంటే కానీ రావద్దండి. చూడండి ఫ్రెండ్స్, జనాలు చాలా ఎక్కువ వరకు ఉన్నారు. ఇక్కడ చూసి చాలా ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్ గుడి ముందర. అంటే ఇక్కడ టెంట్లు అంతా వేసేసారు ఇప్పుడు క్లీన్ నీట్గా, ఇట్లా షెల్టర్ టైప్ షెల్టర్ టైప్ వేసేస్తున్నారు. మొత్తము జనాలే ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. ప్రశాంతంగా లోకల్ వాళ్ళు అయితే ప్రశాంతంగా హాలిడేస్ అన్నీ వచ్చిన తర్వాత, అయిపోయిన తర్వాత సండేనో సాటర్డేనో అట్లా ప్లాన్ చేసుకోండి.
అక్కడే
చాలా జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. అస్సలు ఇక్కడే ఇలాగ ఉన్నారంటే ఇంకా దర్శనానికి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటున్నారు ఫ్రెండ్స్. అది నిజమే అయి ఉండొచ్చు కూడా. టోకెన్ లేకపోతే మాత్రం వెళ్ళకండి. ప్రశాంతంగా టోకెన్ తీసుకొని ప్రశాంతంగా వెళ్ళండి.
డైరీ.
అయితే ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడు. ఎలా అంతా అప్పుడు ఇక్కడంతా కూడా మనకి ఎండ, ఇక్కడంతా కూడా ఎండ వస్తే కాళ్ళు కాలేవి, అవంతా వర్షం వస్తే తడిచిపోయి అలాగ ఉన్నాయి కదా. ఇప్పుడు షెడ్లు టైప్ అంతా రెడీ చేసేసారు ఫ్రెండ్స్, నీట్గా ఉంది. Okay friends, bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.